యేసుక్రీస్తు లేఖనముల యందు మీకు నిత్య జీవము కలదని తలంచుచు వాటిని పరిశోధించుచున్నారు, అవే నన్ను గూర్చి సాక్ష్యమిచ్చుచున్నవి అని చెప్పారు. నిత్య జీవమును కలిగి ఉండుటకు శరీరధారిగా ఈ భూమిపైకి వచ్చే దేవుణ్ణి మనం కలుసుకోవలెను. నిత్య జీవము కేవలం ఏ సంఘంలోనైనా ఇవ్వబడదు, కానీ దేవుడు నివసించు స్థలమందు నిత్య జీవము యొక్క ఆశీర్వాదము కుమ్మరించబడును. దేవుని పండుగల యొక్క పట్టణమైన సియోన్లో దేవుడు నివసించును మరియు అక్కడ ఆయన ప్రభావము గలవారై మన పక్షమున నుండును. వారముల పండుగ, విశ్రాంతి దినము మరియు వార్షిక పండుగలు, మూడు మార్లు ఏడు పండుగలు, పస్కా పండుగ, పులియని రొట్టెల పండుగ, ప్రథమ ఫలముల పండుగ, వారముల పండుగ, శృంగధ్వని పండుగ, ప్రాయశ్చిత్తార్థ దినము మరియు పర్ణశాలల పండుగ సియోన్లో అనుగ్రహించబడిన నిత్య జీవం యొక్క సత్యములు. వాటిలో పస్కా పండుగ అనున్నది యేసు రొట్టె మరియు ద్రాక్షరసమును ఇచ్చి వాటిని తన శరీరము మరియు రక్తముగా సూచిస్తూ వాటిని తినువారు నిత్యము జీవించునని వాగ్దానం చేసిన దినము. పస్కాను ఆచరించడం ద్వారా మీరు దేవునితో మరియు తన పిల్లలతో ఏకమగుదురు. తద్వారా వినాశనములు వచ్చినప్పుడు దేవుని శరీరము మరియు రక్తమును చూచి అది మిమ్మును దాటిపోవును. దేవుడు మీరు నా సొత్తు, నీవు అగ్ని మధ్యను నడుచునప్పుడు కాలిపోవు, జ్వాలలు నిన్ను కాల్చవు అని సెలవిచ్చారు. దేవుడు వినాశనములు తీసుకువచ్చుటకు కారణమనగా ప్రజలు దేవుని వాక్యమును విడిచిపెట్టారు. జీవపు మార్గమును బోధించి జీవమిచ్చి దేవుని వాక్యమును మీరు వెంబడించినప్పుడు మాత్రమే మీరు రక్షింపబడగలరు. కొందరు ప్రజలు పస్కా కొట్టివేయబడిందని అంటారు, కానీ దేవుడు తన ప్రజలతో ఒక నిత్యమైన కట్టడగా తరతరాలుగా దానిని ఆచరించవలెనని ఆజ్ఞాపించారు. యేసుక్రీస్తు శిలువపై తన మరణానికి ముందు తన చిత్తముగా పస్కాను వదిలి వెళ్ళారు. అది యేసుక్రీస్తు రెండు వేల సంవత్సరాల క్రితం మరియు ఈ యుగంలో మరల వచ్చిన అమర్త్యులైన దేవుని యొక్క శరీరంలో పాలు పుచ్చుకుంట ద్వారా మనం నిత్య జీవమును కలిగి ఉండేలా అనుమతించే క్రొత్త నిబంధన పస్కా యొక్క సత్యమును తీసుకువచ్చుటకే.
మనకు క్రొత్త నిబంధన పస్కాను తీసుకువచ్చిన క్రీస్తు అన్సంహం గారి గురించి మనం ప్రకటించవలెను మరియు ఆయనను విశ్వసించేలా ఇతరులను నడిపించవలెను. ఈఆర్వి పరిశుద్ధ గ్రంథంలో యెషయా రెండు అధ్యాయము రెండు నుంచి మూడు వచనములలో జీవన విధానమును నేర్చుకొనుటకు సకల జనులు సీయోనుకు యెరూషలేము వద్దకు తరలి వచ్చుదరని రాయబడెను. ఈ వాక్యముల ప్రకారంగా అన్ని దేశాలు గువ్వల వల్లే కొరియాకు ఎగిరి వచ్చుచున్నారు. వారు నిత్య జీవపు వాక్యములను వినే క్షామంతో శ్రమలు నొందెను. కానీ తూర్పులోని దేశమైన కొరియాకు దేవుడు పస్కాను తీసుకువచ్చినప్పుడు వారు దేవుణ్ణి మరియు రక్షణ యొక్క కృపను వెతుకుతూ నేను కూడా వెళ్తాను అని చెప్పుచున్నారు. నోవాహు కాలంలో ఓడలో ప్రవేశించుడి అని చెప్పబడెను మరియు ఇప్పుడు విపత్తు రాకమునుపు సీయోనుకు పారిపోవుడి అని చెప్పబడెను. సీయోను అనునది అత్యంత సురక్షితమైన రక్షణ యొక్క మందసము. మనం సియోన్లో నివసించి దేవుణ్ణి వెదకవలెను. సియోన్లో దేవుడు అన్సంగం గారి నామంలో వచ్చారు మరియు కృత నిబంధన పస్కా ద్వారా మరణాన్ని నాశనం చేశారు. నిత్య జీవపు సత్యమును తీసుకువచ్చు వారి కొరకు ప్రజలు వేచి ఉన్నారు మరియు పరిశుద్ధ గ్రంథంలో మరుగు చేయబడిన జీవపు సత్యమైన పస్కతో దేవుడు సీయోనుకు వచ్చి ఉన్నారు. కావున మనం ఎంత ధన్యులము! రండి, సియోన్లో ఇవ్వబడిన ఆశీర్వాదాల గురించి అనేక మందికి ప్రకటిద్దాం, తద్వారా వారు రక్షింపబడగలరు. మానవ జీవితం అనునది పొగమంచు మరియు ఉదయకాలపు మంచు లాంటిది. అది క్షణకాలం కనబడి అదృశ్యమైపోవును. అయినను మన జీవిత కాలంలో మనం దేవుణ్ణి విశ్వసించవలెను మరియు రక్షణ కొరకు సిద్ధపడవలెను. మనం ప్రకటించనట్లయితే రక్షణ యొక్క శుభవార్తను ఎవరు వినగలరు? వారెల్లా సియోన్లో ప్రవేశించగలరు? దేవుని తరపున మనం వారిని మేల్కొల్పవలసిన బాధ్యతను మనం కలిగి ఉన్నాము. సత్యమును విన్న తర్వాత వారు వచ్చినా రాకపోయినా అది వారి తలంపుల యొక్క ఫలము. మన కొరకు మనం మన బాధ్యతను నెరవేర్చవలెను. దేవుడు రక్షణ యొక్క సువార్త ప్రకటించు వారి పాదములు ఎంత సుందరమైనది అని సెలవిచ్చారు. నశించిన తన పిల్లలను వెతుకుటకు దేవుడే స్వయంగా పరలోకం నుండి ఈ భూమిపైకి వచ్చి ఉన్నారు. మరియు తన ఆరోహణమునకు ముందు ఆయన మనలను దేవుని పండుగల పట్టణమైన సీయోనుకు అనుగ్రహించిన రక్షణ యొక్క సమాచారమును కృత నిబంధన పస్కాను శ్రద్ధగా ప్రకటించుమని కోరెను. తద్వారా మనం నిత్య జీవమును పొందుకొని వినాశనముల నుండి తప్పించుకొనవచ్చు.
ఉద్యోగ స్థలాలలో పనిచేయువారు, విద్యార్థులు పాఠశాలలో, సైనికులు సైనిక స్థావరాలలో మరియు ఇతరులు వారి పొరుగు ప్రాంతాలలో అనేక ప్రజలను సీయోనుకు తీసుకువచ్చి వారిని రక్షణ వద్దకు నడిపించుటకు రండి దేవుని వాక్యమును త్వరగా విస్తరింపజేద్దాం. ఈ కార్యమును చేపట్టడం ద్వారా మీరు దేవుని నుండి అధిక ప్రేమను మరియు అనేక బహుమతులు పొందుతారని నేను ఆశిస్తున్నాను.